ఇవాళ నేను రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చానండి. కూరగాయలతో పాటు అక్కడ తాటిపళ్ళు కూడా అమ్ముతున్నారనమాట. సర్లే తాటిపళ్ళు అంటే నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసానండి. ఈ మధ్యకాలం అయితే నేను చూడలేదు. ఇప్పుడు రైతు బజార్లో చూసాను. అంటే మా వైపు చూడలేదు, అందరూ చూసుంటారు, నేనైతే చూడలేదు. ఎలాగ అమ్ముతున్నారు కదా అని కొన్నాను. కొంటే ఇది కాల్చుకొని తినాలట కదా, నేను అసలు ఎప్పుడూ తినలేదు. సరే అని కాల్చుకొని, అంటే కొన్న ఆవిడే చెప్పిందనమాట కాల్చుకొని తినాలి అని, లేదా కుక్కర్లో అయినా ఉడికించుకొని తినాలి అని అన్నారు. కుక్కర్లో కన్నా కాలిస్తే బాగుంటుంది కదా అని ఈ విధంగా నాకు ఎలాగ వంకాయ కాల్చడం అలవాటేనండి, వంకాయలాగే కాల్చేస్తున్నాను. ఇలాగా విరిగింది చూడండి, పగిలింది కదా, ఆ పగిలేంత వరకు స్టవ్ మీద ఉంచుకొని కాల్చుకోవాలి. పగులు కనబడుతున్నది కదా చూడండి. కాల్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇది దించేసుకోవాలి. చల్లారేక, బాగా చల్లారేక చూడండి కిందన ఈ డొప్పలాగా ఉంది కదా, ఇది కానీ బాగా కాలింది అని అంటే ఈ డొప్ప ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఇప్పుడు నేను ఇలా తిప్పితే వచ్చేసింది. అదే మామూలుగా కాల్చిపోతే అది రాదనమాట అంత వేరం. దీని ప్రకారం మనకి ఈ తాటిపండు బాగా కాలింది, ఉడికింది లోపల కూడా అని అర్థము. ఇప్పుడు ఈ పైనున్న క్యాప్ అంతా తీసుకోవడమేనండి. ఈ విధంగా తీసైనా తినచ్చు, లేదా ఈ మధ్యలోది పట్టుకొని మజ్జికి ఈ విధంగా ఓపెన్ చేస్తే, ఎలాగ తాటికాయలో 3 కళ్ళు ఉంటాయి కదా, ఈ విధంగానే తాటిపండులో కూడా ఈ విధంగా 3 కళ్ళు ఉంటాయి. ఈ విధంగా తాటిపండుని కాల్చుకొని తినాలి.